ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో గురువారం అమ్మవారిని విజయలక్ష్మి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు మరియు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరై అమ్మవారి ప్రత్యేక దర్శనం పొందారు. రాత్రి పట్టణంలోని ప్రధాన మాడవీధులలో ఊరేగింపు నిర్వాహకుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఊరేగింపులో భక్తులు సంగీత, నృత్య, గీతాభినయాల ద్వారా అమ్మవారి వైభవాన్ని ప్రదర్శించారు. భక్తుల శ్రద్ధ మరియు ఆలయ కమిటీ సమన్వయంతో ఊరేగింపులో భాగంగా భక్తులు అమ్మవారి ఆలయ ప్రాంగణం నుండి ప్రధాన వీధుల ద్వారా ఊరేగింపులో పాల్గొన్నారు. భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారిని సత్కరించారు. అలాగే ఈ ఉత్సవంలో సాంస్కృతిక ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. భక్తులు మరియు ప్రత్యేక అతిథులు కలిసి అమ్మవారి కీర్తనలతో ఊరేగింపును మరింత వైభవంగా సాంప్రదాయ బహుమతులతో నిర్వహించారు. ఆలయ కమిటీ మాట్లాడుతూ భక్తుల శ్రద్ధ మరియు ఉత్సాహం వల్ల ఈ ఉత్సవం విజయవంతంగా సాగిందని, భక్తులు అమ్మవారి అనుగ్రహాన్ని పొందారని తెలిపారు. ప్రాంతీయంగా గిద్దలూరు పట్టణం మొత్తం ఉత్సవ శ్రద్ధతో నిండిపోయి అమ్మవారి దర్శనం ప్రతి ఒక్కరికి ఆనందాన్ని ప్రసాదించింది. భక్తుల సంతోషం, సాంప్రదాయాల పరిరక్షణ మరియు సాంస్కృతిక వైభవం ఈ ఉత్సవానికి ప్రత్యేకతను ఇస్తోంది.